మా మహి చూడండి స్నానం చేశాడు, ఫుల్గా ఏడుస్తున్నాడు. ఎత్తుకునే ఉండాలంట. ఒకరోజు బాగానే ఉంటాడు, ఒకరోజు బాగా ఇసికిస్తూనే ఉంటాడు. ఏం కావాలి చెప్పు? బ్యాడ్ బాయ్ మహి కదా. అత్తమ్మ ఏం చేస్తున్నారు?
వంకాయ టమాటా బంగాళదుంప కూర వండుతున్నాను.
ఆల్ మిక్సింగ్ కర్రీ బాగుంటుంది అలా వేడివేడిగా తింటే. వంకాయ, బంగాళదుంప, టమాటా కర్రీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నారు. ఏదో చూస్తున్నారు, చూసి చెప్తున్నారు అమ్మో చాలా భయంకరంగా ఉన్నాయి సిచ్యువేషన్స్ అని చెప్పి.
ఆడపిల్లల్ని అలా మోసాలు చేస్తున్నారు.
మహి ఏం చేస్తున్నాడో చూద్దాము. ఇప్పుడు వరకు నా దగ్గరే ఉన్నాడు, వాళ్ళ డాడీకి అప్పచెప్పాను, బొమ్మలు చూస్తున్నాడు. అస్సలు ఈరోజు ఏంటో లెగిసినప్పటి నుంచి ఇసుకిస్తూనే ఉన్నాడు. ఏంటో అటు వెళ్ళి తీద్దాం, ఎక్స్ప్రెషన్ ఎలా పెడుతున్నాడు చూద్దాం. మహి మహి గుడ్డు
ఇప్పుడు ఏది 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 అబ్బో. ఏది
పెట్టమని వాళ్ళ డాడీని అడుగుతున్నాడు చూడండి ఎలా అడుగుతున్నాడు.
ఏది
ఏదమ్మా అయ్ డ్రెస్ చూడు జారిపోయి, వాళ్ళ అన్న డ్రెస్ ఇది చిన్నప్పుడుది. ఇవి బాగున్నాయి అని చెప్పి ఎక్కువ అంటే నీట్గానే ఉన్నాయి, ఎక్కువ మాయలేదన్నమాట. సో అందుకే వీడికని ఉంచాము. ఇంక ఇప్పుడు వీడేసుకుంటున్నాడు. వీడికైనా కొంచెం లూజ్ అయ్యాయి, జున్ను అప్పుడైతే సరిపోయావు చక్కగా.
అడుగులేస్తున్నాడు ఒక్కడే సొంతంగా.
అడుగులేస్తున్నాడు.
పద.
దా మొన్నటి వరకు ఒకటి రెండు వేసేవాడు, ఇప్పుడు మూడు నాలుగు వరకు వేసి కింద పడిపోతున్నాడు. ఏంటత్తమ్మా పచ్చడికి టమాటాలు కట్ చేసేస్తున్నారా?
కోసేస్తున్నానమ్మా.
అది ఎందుకు తీసేస్తున్నారు అత్తమ్మ ముందు వైపుది?
ఇది ఉంటే మన కడుపులోకి వెళ్ళినా అరగదు, వండినా కూడా ఉడకదు.
చాలా వేస్ట్ అవుతుంది.
ఇది అందుకే తీసేయాలి. ఒకవేళ కడుపులోకి అన్నంతో పాటు వెళ్ళినా కూడా కిడ్నీలోకి వెళ్ళిపోయేది, అవే కిడ్నీలు రాలవుతాయి. అందుకే తీసేస్తున్నాను.
అవి తీసేసి ఇంకా ఒక్కొక్కటి నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి.
నాలుగు ముక్కలు కట్ చేసేసి కొద్ది నూనె వేసి ఉప్పు వేసి కొద్ది పసుపు వేసి ఉడకేసేస్తాం. చల్లారినాక పోపు వేసుకోవాలి. ఆ తర్వాత అది చూపిస్తాను. టమాటాలు మూడు కేజీలు ఇప్పుడు ఇలాగా పొయ్యి మీద పెట్టుకొని ఉడకేసుకోవాలి. ఉప్పు ఇప్పుడు కొంచెం వేసుకున్నాం అనుకో, మళ్ళీ కావాలని కలుపుకోవచ్చు ఉప్పు.
కొంచెం స్టార్టింగ్ నార్మల్ కొంచెం వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువైతే.
మళ్ళీ కావాలంటే పచ్చడి కలుపుతాం కదా, తాలింపు పెడతాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. కొద్ది నూనె వేయాలి.
కొద్ది పసుపు,
టమాటా ముక్కల్లో కొంచెం ఆయిల్, ఉప్పు, కొంచెం పసుపు, చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని.
పసుపు, ఒక్క నిమిషం.
ఏం కావాలి?
బనానా.
బనానా కావాలంట.
బనానా అన్నం తినకుండా బనానా కావాలా?
అది బనానా కాదు, టమోటాలు అవి.
బనానా
టమోటా పచ్చడి పెడుతున్నారు నాని.
అమ్మ అన్నం.
అన్నమా? రేపు తిందులే, రేపు తిందు అన్నంలో, సరేనా?
ఇగో
చెప్పండి అత్తమ్మ.
టమాటాలు చా చాలా పులుపు ఉన్నాయి, బాగా పులుపు ఉన్నాయి. అందుకే మూడు కేజీలకి ఇంతే చింతపండు వేసుకుంటున్నాను. మరి పులుపు ఎక్కువైనా కూడా బాగోదు కదా, ఇంత వేసుకుంది సరిపోయింది.
అవును.
ఇంకంతే
ఏంటి చెప్పు. ఇంకంతే, మూడు కేజీలు టమాటాలు కట్ చేసుకుని అందులో ఇప్పుడు ఉడకేస్తున్నారు. ఏమేమి వేసారంటే కొంచెం ఉప్పు, ఆయిల్, పసుపు, నూనె, ఇంత చింతపిక్క చింతపండు.
చింతపండు. టమాటాలు బాగా పులుపు ఉంటున్నాయి, చింతపండు కూడా బాగా పులుపు ఉండదు. మరి ఎక్కువ అయితే పుల్లగా అయిపోయిద్ది.
ఇంకా అది నీరు వచ్చి బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి.
మగ్గిపోవాలి. చూస్తారుగా మగ్గినా చూపిస్తాను. మగ్గడం దగ్గర అయిపోయింది. ఐలో పెట్టకూడదు, సిమ్లో పెడితే మగ్గేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఐలో పెడితే మాడిపోద్ది, ఎందుకంటే అడుగు అడుగు ఉడికిద్ది, పైన ఉడకదు. సిమ్లో పెడితే ఉడకాలి. మనం కలిపేటప్పుడు ఐలో పెట్టుకోవాలి.
దాదాపు అరగంట పాటు పట్టింది.
అరగంట పట్టిద్ది. ఇగో ఇలా వచ్చింది. ఇదంతా టమాటా నీరే.
నీరు సిమ్లో పెడితేనే ఇలా నీరు నీరు వస్తుంది.
నీరు వచ్చింది, లేకపోతే అడుగు అడుగు మాడిద్ది, పై పైన ఉడకదు. మీ దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు కారం వేసేసుకోవాలి.
అలా కొంచెం ముక్కలున్నా బాగుంటుంది, అక్కడక్కడ తగులుతూ ఉంటాయి కదా.
కొన్ని ముక్కలు ఉంటే మనం తినేటప్పుడు తగులుతాయి. ఇప్పుడు ఈ దీంట్లో దీంట్లో
కారం వేసేస్తా. రెండు స్పూన్లు వేస్తున్నారా?
కాదు మూడు కొంచెమే,
మూడు పెద్ద స్పూన్లు అయితే మూడు, లేదంటే నాలుగు చిన్నవైతే.
చిన్నవైతే నాలుగు. ఇది పెద్దదే బాగానే వచ్చింది.
ఇంకా అలా బాగా కలుపుకోవాలి.
కలుపుకొని కొంచెం సిమ్ములో కొంచెం ఉడకనిచ్చి దించి చల్లారినాక పోపు వేసుకోవాలి. అప్పుడు ఉప్పు చేసుకోవాలి. పోపు వేసినాక ఉప్పు అది చూసుకోవాలి. ఇప్పుడు కారం వేసినాక కట్టే దగ్గరికి వచ్చింది. కొద్దిగా ఆవపిండి,
ఉమ్.
కొద్దిగా ఇంతే, రెండు చిటుకులు అంతా, చిటుకులు రెండు చిటుకులు అంతా
చి- ఆ, అదే చిటికెడు. ఏంటది?
మెంతిపిండి.
మెంతిపిండి అది.
ఫస్ట్ వేసింది ఆవపిండి, ఇది మెంతిపిండి చాలు, ఇంతకంటే ఎక్కువ వేయకూడదు. ఇంక కలిపేసుకుని దించేసుకుంటామే. ఆ తర్వాత పోపు వేసినాక ఉప్పు చూసుకోవాలి, ఉప్పు కారం. ఇప్పుడు కలిపేసాం కదా ఆవపిండి మెంతిపిండి వేసినాక ఇంకా పొయ్యి కట్టేసుకొని చల్లారినాక చల్లారినాక పోపు పెట్టుకోవాలి.
ప్రస్తుతానికి అయితే అయిపోయింది పచ్చడి. ఇంకా తాలింపు వేయాలా? తాలింప పోప? పోపు అన్న ఒకటే, తాలింపు అన్న ఒకటే.
పోపు అన్నా ఒకటే, తాలింపు అన్నా ఒకటే. చల్లారినాక పోపు పెట్టుకోవాలి. నూనె బట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, పావు కేజీకి ఎక్కువ తక్కువ వేసుకోవాలి, బాగుంటుంది.
ఇందాక టమాటాలో కారం అవి అన్నీ వేసి అలా కలిపి పెట్టుకున్నారు కదా, ఇప్పుడు క్యాలీఫ్లవర్ పచ్చడికి రెడీ చేస్తున్నారు అత్తమ్మ. అత్తమ్మ క్యారెట్ ఎందుకు వేస్తున్నారు?
క్యాలీఫ్లవర్ పచ్చడిలో క్యారెట్ వేస్తే బాగుంటుంది, అక్కడక్కడ కరకరలాడుతూ తగులుతుంది అన్నమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా,
బాగుంటుంది అలా కరకరలాడుతూ.
బాగుంటుంది. మధ్య మధ్యలో తగిలితే కలర్ఫుల్గా కూడా ఉంటుంది.
ఇంకా కాలీఫ్లవర్ ముక్కల్లో క్యారెట్ వేసేసుకుని.
చెప్పేస్తాను అన్నీ. ఇప్పుడు మూడు పూలు అయితే ఇంత అయినాయి, రెండు క్యారెట్లు, రెండు పావు కేజీ తక్కువ ఉంటాయి, ఎనిమిది నిమ్మకాయలు పెద్ద సైజు కాబట్టి ఎనిమిది పెట్టుకున్నా. వంద గ్రాముల పైన కారం పట్టిద్ది. ఉప్పు తగినంత వేసుకోవాలి, ఉప్పు పసుపు చిటికెడు కొంచెం అర స్పూన్ వేసుకోవాలి.
ఇవి ఏంటివి?
ఆవపిండి ఆవపిండి ఒక స్పూన్ వేసుకోవాలి.
ఆవపిండి.
ఇది మెంతి పిండి పావు స్పూన్ వేసుకోవాలి, ఎందుకంటే ఇది వాసన కోసం, వాసన కోసం. ఆవపిండి ఏమో కొద్దిగా చిక్కదనం వస్తాయి అంతే. తగి ఇది మటుకు మెంతి పిండి మటుకు ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చిద్ది, ఏదో చిన్న కొంచెం
గుజ్జుగా రావడానికి కొంచెం వేసుకోవాలి.
అంతే. ఇవి కలిపినాక పోపు పెట్టుకోవచ్చు. ఈ చల్లారాలని ఏముండదు కదా, పచ్చివి కలుపుతాం కాబట్టి అదే పోపు పెట్టుకోవచ్చు.
తాలింపు అత్తమ్మ ఆయిల్ వేసుకున్నారు, అన్నీ తీసి పెట్టేసుకున్నారు.
తీసి పెట్టుకున్నా
వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి మొత్తం చెక్ చేస్తున్నారు. ఇంకా ఆయిల్ వేగింది, వేసేస్తున్నారు. జీలకర్ర అరుగుదలకి వాటికి మంచిది.
మంచిది. ఎక్కువ
ఆవాలు కొంచెం, పప్పులు, జీలకర్ర ఎక్కువ వేసారు కొంచెం, వెల్లుల్లిపాయలు. ఇవి లాస్ట్లో అత్తమ్మ.
ఇవి లాస్ట్లో వేస్తాం, ఎందుకంటే మాడిపోతాయి ముందు వేస్తాయి. ఇవేమో క్యాలీఫ్లవర్ పచ్చడికి నాలుగు పాయలు ఒలిసా, రెండు పాయలు
రెండు ఒకేసారి ఒలిచేసుకుని విడిగా పెట్టేసి కొంచెం కరివేపాకు. అమ్మో తుల్లుతుంది.
కొంతమంది వేసుకోరు కరివేపాకు, అయినా నేను వేస్తా.
ఇప్పుడు లాస్ట్లో ఇంగువ వేసుకోవాలి కొంచెం.
కొంచెం చిటికెడు
ఇప్పుడు ఈ తాలింపు అంతా ఇంకా టమాటా పచ్చళ్ళు వేసేసుకోవాలి.
అయిపోయింది టమాటా పచ్చడి. ఇప్పుడు మా మోని రుచి చూసిద్ది, రైస్ పెట్టుకొని రుచి చూసిద్ది.
టేస్ట్ చేసి. ఇది ఊరవసరం లేదు అత్తమ్మ.
ఏం అక్కర్లే,
కొన్ని పచ్చళ్ళు అయితే ఒక రెండు మూడు రోజులు ఊరితే బాగుంటాయి.
ఊరాలి, ఇది అక్కర్లేదు, ఎందుకంటే ఉడకేసింది కదా, ఊరక్కర్లే.
చూస్తే నోరూరుతుంది, తినేయాలనిపిస్తుంది.
తినే.
ఇంక టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
ఇంకా కాలీఫ్లవర్ పచ్చడి తాలింపు వేస్తా, అదే తీసిద్ది. ముందులో టేస్ట్ చేసిద్ది మోని, ఉప్పు కారం ఎలా ఉందో.
ఆ తర్వాత ఇంకా కాలీఫ్లవర్ పచ్చడి లా అది కూడా అంతేగా, కొంచెం నిమ్మరసం అది వేసుకుని చేయాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ పచ్చడికి పోపు పెడుతున్నారు. నేను కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అన్నారు, కొంచెం ఎక్కువ వేసుకున్నారు.
ఎందుకంటే ఆయిల్లోనే ఊరాలిగా, ఆయిల్లోనే ఊరాలి. ఇదంటే ఆల్రెడీ వాటర్ వాటర్ ఉంది కాబట్టి. అయినా పచ్చడికి పైన ఆయిల్ కనపడితేనే ఎక్కువ కాలం ఉంటుంది, అది లేకపోతే త్వరగా పాడైపోయింది, కలర్ మారిపోయింది,
కొంచెం లైట్ పాడైపోతుంది. అది డార్క్ బ్రౌన్ కలర్లో అయిపోయింది పచ్చడి అంతా.
అయిపోయింది పచ్చడికి.
ఇప్పుడు కాలీఫ్లవర్ పచ్చడికి కూడా ఈ ఆయిల్ అంతా వేసేస్తున్నారు. సేమ్ టమాటా పచ్చడికి ఏదైతే పోపు వేసుకున్నారో సేమ్ అదే వేసుకున్నారు. నేను అందుకే చూపించలే ఎక్స్ట్రాగా ఏమి.
చూపించలేదు అది.
ఇంక ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. ఈ టమాటా పచ్చడికి ఏంటంటే ఆల్రెడీ ఉడికినప్పుడు వాటర్ కంటెంట్ ఉండిద్ది కదా గుజ్జు గుజ్జుగా, అందుకే ఆయిల్ తక్కువ వేశారు దీనికి సరిపడినంత.
దీనికి ఆయిల్లోనే మగ్గాలి.
దీనికి మాత్రం ఆయిల్లోనే ఊరాలి కదా పచ్చడి అంతా కూడా, ఈ ఉట్టి ముక్కలు కదా, సో అందుకే ఆయిల్ కొంచెం దీనికి సరిపడా ఎక్కువ వేసుకున్నారు. ఇంకా బాగా కారం అది కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కాలీఫ్లవర్ పచ్చడి బాగుంటుంది. ఆ ముక్కలు గట్టిగా అయితే తగిలితే అసలు రుచి చాలా బాగుంటుంది.
కరకర కరలాడితే భలే ఉంటుంది.
క్యారెట్ ముక్కలు అవి మా ఆయన మధ్యలో వచ్చింది చూస్తున్నారు.
అయిపోయింది. ఉమ్.
ఈ పచ్చళ్ళతో తిందామని చెప్పి ఇప్పుడు వరకు అన్నం తినలేదు. నైట్ లెవెన్ అయిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో టేస్ట్ చేస్తాం.
మోని, ఒక ప్రశ్న.
అత్తమ్మ చెప్పండి.
ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఒలిసే కానించి, తెచ్చే దగ్గర నుంచి ఒలిసే కానించి నేను పచ్చడి పట్టేదాకా చూసావు, నెక్స్ట్ నువ్వు పెడతావా?
పడతాను అత్తమ్మ,
అందరికి మన మన ఫ్యామిలీ నెంబర్లో చెప్పాలి,
పెడతాను. ఎందుకంటే ఈ పచ్చళ్ళు ఇప్పుడు పట్టేశారు కదా అత్తమ్మ, ఈ పచ్చళ్ళు మేము తినేసి అయిపోయిన తర్వాత మళ్ళీ పట్టుకోవాలన్నప్పుడు మొత్తం ప్రాసెస్ అంతా నేనే చేసి మీకు చూపిస్తాను.
మీరే సాక్ష్యం.
ఓకే, మొత్తం పిన్ టు పిన్.
రేపు బిర్యానీ చేస్తానంది అది కూడా.
అవునా?
బిర్యానీయా?
ఆ, బిర్యానీ చేస్తా అన్నావుగా.
ఆయన చేస్తా అని చెప్పారు.
ఆహా, బిర్యానీ చేస్తావంటే చేస్తానని చెప్పంది.
మీరిద్దరు బిర్యానీ చేశారంటే మధ్యాహ్నం తినాల్సింది రాత్రి తింటాం.
ఉమ్, మొన్న చేసినప్పుడు తిన్నావుగా మధ్యాహ్నమే.
లాస్ట్ టైం చేసింది బాగుంది, ఆయన బాగా చేశారు. తినేపాటికి మాకు అసలు మొత్తం నిద్రలాగా వచ్చేసింది.
బాగా చేస్తాడు మా బాలు, బాగా చేస్తాడు.
దే దేవుడు ఇంకా బాగా చేస్తాడులే.
బాలుడు ఇంకా బాగా చేస్తారు వంటలు, బాగా చేస్తారు.
మా పెద్ద అబ్బాయి అంటే వంటలో స్పెషలిస్టు. బాలు కూడా నేర్చుకున్నాడు. మొన్న చికెన్ ఫ్రై చేశాడు, సూపర్ ఉంది.
నైట్ ట్వెల్వ్ తర్వాత చేశారు.
చేసాడు.
ఎప్పుడు? సాటర్డే, అదే సండే, సండే రోజు, సండే వస్తుంది అనగా సాటర్డే అయిపోయింది.
సండే సండే
బాగుంది.
టేస్ట్ చూడండి.
ఉండు, అప్పుడే కాదు, రైస్లో కలుపుకుని ఎలా ఉందో టేస్ట్ చెప్తాము.
అవలేదా?
ఇది ఏంటంటే నిమ్మ నిమ్మరసము విడిగా అప్పుడు ఎనిమిది కాయలన్నీ చూపించారు కదా అత్తమ్మ,
ఓకే.
ఎనిమిది కాయలు పెద్ద పెద్దవని చూపించాను కదా, ఇంత రసం ఇంత రసం వచ్చింది.
అవి విడిగా రసం తీసుకుని ఒక గిన్నెలో పెట్టుకోవాలి.
ఇప్పుడు దీంట్లో కలుపుతాం. ఒకవేళ చాలకపోతే ఒకటి రెండు కాయ కలుపుకోవచ్చు. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటారు. కారం విషయంలో కూడా అంతే, ఉప్పు విషయంలో కూడా అంతే, అది మన ఇష్టం. ఇప్పుడు ఇది కలుపుతున్నా. కొంచెం చల్లారిందిగా తాలింపు
చల్లారాకే వేసుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది.
వేసుకోవాలంటే చేదు వచ్చేస్తుంది.
మొత్తం అంతా
పుల్ల పుల్లగా భలే ఉండిద్ది.
పుల్ల పుల్లగా కారం కారం
టేస్టీ టేస్టీ.
నాదిక రప్ప రప్ప రప్ప.
నువ్వే నీకేం ఫేవరెట్, టమాటా పచ్చడా లేదా కాలీఫ్లవరా?
నాకా టమా
మీకేమి ఇష్టమో కూడా ఈ రెండిట్లో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
నాకైతే వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అబ్బా ఎంత ఇష్టమో.
అలాగే పెట్టుకోండి, అన్నం పెట్టుకోండి.
బాగుంటుంది. ఆయన ఆయనకి ఎక్కువ టమాటా పచ్చడి ఇష్టం అనమాట. ఇలా అంటే ఇలా నిలవ పచ్చడి కాదు, నార్మల్గా రోటి పచ్చడి లాగా చేస్తారు కదా, అదైతే ఇంకా ఇష్టం. టమాటా పల్లి చట్నీ అయితే సూపర్ చేస్తారు అత్తమ్మ, చాలా బాగుంటుంది.
ఆడికి నాకు రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం
అత్తమ్మకి ఆయనకి ఎక్కువ రోటి పచ్చళ్ళు ఇష్టం బాగా.
ఇష్టం
ఎప్పుడన్నా డైలీ కూడా చేస్తూ ఉంటారు, టూ డేస్కి ఒకసారి టమాటా పచ్చడి కానీ, పచ్చిమిరపకాయ పచ్చడి,
రోటి పచ్చడి ఉండాల్సింది.
బీరకాయ పచ్చడి, దోసకాయ.
బీరకాయ, కొత్తిమీర, దోసకాయ పచ్చడి అయితే ఇంకా బాగుంటుంది, ముక్కలు తగులుతా.
అయిపోయింది, అన్నం పెట్టుకోండి.
ఇప్పుడు అన్నం పెట్టుకుని ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాము. ఆయనకి తొందరగా ఉంది, ఇక్కడ నుంచి తినేస్తా అంటున్నారు.
టేస్ట్ చూసి చెప్పాలి ముందు. ఒకవేళ మోడీ చేసి ఉంటే టేస్ట్ చేసేవాడిని కదలే.
అంత బాగా చేసిద్ది.
కలకలలాడుతుంది.
ఫస్ట్ టమాటా పచ్చడి టేస్ట్ చేస్తున్నారు చూడండి, ఫేవరెట్ కదా.
ఫేవరెట్.
ఎలా ఉంది?
కొంచెం ఓరాలి, ఇందాక పెట్టింది
రేపటికి బాగుంటుంది.
కాలీఫ్లవర్ కాబట్టి సెట్ అయిపోయింది.
ఇంకా అన్నీ సరిపోయినాయా?
ఒక్కొక్క వాటికి పట్టాలి కదా, పచ్చివి కదా ఇవి, అది రేపు బాగుంటుంది.
ఇప్పుడు కాలీఫ్లవర్ టేస్ట్ చేసేది
ఇప్పుడా? ఓకే.
చేస్
ముక్క కరకర కరకర అంటున్నారు.
పులుపు బాగా సరిపోయింది. సెట్ చాలా ఇంక తినేస్తాను. బాయ్.
క్యారెట్ ముక్క వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
వచ్చింది కరకర లేదు.
వచ్చిందంట, చూసుకో తగులుతుంది. వెళ్ళిపోతున్నారు తినడానికి.